తీరా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసింది? 7 నెలల్లో ఏం ఘనత సాధించింది? ప్రజలు ఆ మేరకు ఇచ్చినటువంటి తీర్పుకి ప్రజలు ఆ తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదే అనేటువంటి విధంగా వారు పనిచేశారా లేదా అనేటువంటి దానికి మొదటి ఈ 7 నెలలు ఒక ఉదాహరణ అనేటువంటి విషయానికి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ప్రప్రథమ సంతకం మీ అందరికీ తెలుసు, డిఎస్సి మీద పెట్టారు. డిఎస్సి ద్వారా దాదాపు 6,700 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి తొలి సంతకం ఏమైపోయిందో ఒకసారి సమాధానం చెప్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా అడుగుతా ఉన్నా. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ లేదు, దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ లేదు. తీరా 7 నెలలు కాలం గడిచిపోయింది. ఏం జరగబోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో పాపం ఆశ పెట్టుకున్నటువంటి ఆ యువత ఈరోజు ఏమైపోతామని తెలియనటువంటి పరిస్థితిలో యువత ఉన్నారు. అలాగే అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు అనేక పథకాలు ఇస్తామని చెప్పి, మాకు అధికారం ఇస్తే సూపర్ 6 ఇస్తాం, అన్ని వర్గాలకి మేలు చేస్తాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కన్నా ఎక్కువ ఎక్కువ ఇస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం. ఉదాహరణకి మొన్ననే 13వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతుల పక్షాన పోరాటం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు. తీరా చూస్తే ఏదైతే వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామన్నటువంటి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తానన్నటువంటి 20,000 రూపాయలు ఏమైపోయిందని చెప్పని అడిగితే సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం లేదు. అమ్మఒడి కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పినటువంటి అమ్మఒడి లేదు. మహిళలకి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకి నెలకి 1,500 రూపాయలు ఇస్తామన్నటువంటి ఆ పథకం లేదు. రాష్ట్రంలో 20 లక్షల మంది యువత, నిరుద్యోగ యువత ఉన్నారు. వారికి ఉపాధి కల్పించేంత వరకు 20 లక్షల మందికి నెలకి 3,000 రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అది లేదు. ఈ చెప్పినటువంటి పథకాలు కాకుండా ఏదైతే పిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ 3,900 కోట్ల రూపాయలు అది బకాయిలు ఉండిపోయినాయి. ఆరోగ్యశ్రీ కింద కట్టాల్సినటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్ కట్టాల్సినటువంటి 3,000 కోట్ల రూపాయలు అవి బకాయిలు ఉండిపోయి, కొన్ని హాస్పిటల్స్ అయితే ఆరోగ్యశ్రీ పేషెంట్లనే తీసుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉన్నాయి. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఈ సంవత్సరం అడిగితే ఒకటే అన్నారు.
ఉచితంగా మహిళలకి బస్సు ఫ్రీ అన్నారు. మొన్న అడిగితే సంక్రాంతి అన్నారు, ఈరోజు పేపర్లో చూస్తే ఉగాది అంటా ఉన్నారు. ఏ సంవత్సరం ఉగాదో ఏ సంవత్సరం సంక్రాంతో చెప్తే బాగుండేది ప్రభుత్వం. ఇన్ని కార్యక్రమాలు, ఇంత నమ్మబలికి మీరు సాధించినటువంటిది కేవలం అధికారం మాత్రమే, ప్రజల నమ్మకం కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మేము మొదట్లో చెప్పాం, 6 నెలల సమయం ఇస్తాం, ప్రతిపక్షంగా మా పాత్ర పోషిస్తాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నిలబెట్టుకునేటువంటి దిశగా మీ మీద ఒత్తిడి తీసుకొని వస్తాం అని చెప్పి ఏదైతే ఎన్నికల ముందు ఎన్నికలు వచ్చిన ఫలితాలు వచ్చిన తర్వాత చెప్పామో దాని ప్రకారం ఈరోజు పోరాటాలు మెల్లమెల్లగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రానటువంటి కాలంలో ఈ కార్యక్రమాలు ప్రజల పక్షాన మరింతగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు రానున్నటువంటి సంవత్సరం కూడా ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి జనవరి 29వ తారీఖున